ప్రస్తుత కాలంలో చాలా మంది అధిక బరువు సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. అన్ని వ్యాధులకు మూలం స్థూలకాయమేనని, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు పేర్కొంటున్నారు. ఇలాంటి తరుణంలో పెరుగుతున్న బరువును తగ్గించుకోవాలని చాలామంది అనుకుంటారు. కానీ అది అంత సులభం కాదు. దీనికోసం కఠినమైన ఆహార నియమాలు, భారీ వ్యాయామాల్ని చేయాల్సి ఉంటుంది. సాధారణంగా మనం బరువు తగ్గించుకోవాలంటే ఉదయం తీసుకునే బ్రేక్ఫాస్ట్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ అల్పాహారం విషయంలో మనం కొన్ని పొరపాట్లు చేస్తాం. దానివల్ల మనం ఎన్ని వర్కౌట్లు చేసినా ఆహార నియంత్రణ లేకపోతే అది ప్రతికూల ప్రభావాల్ని కలిగిస్తుంది. దీనివల్ల బరువు తగ్గటానికి బదులు పెరగటం ప్రారంభమవుతుంది. కనుక ఆరోగ్యకరమైన దినచర్యను ఉదయాన్నే అల్పాహారం నుంచి ప్రారంభిస్తే బరువు తగ్గటంతో పాటు ఆరోగ్యంగానూ ఉండవచ్చు. అల్పాహారం సమయంలో మనం తినకూడని పదార్థాలేంటో నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో చూద్దాం. బరువు పెంచే ఆహారంలో మొట్టమొదట చెప్పుకోవాల్సింది ఆయిల్ ఫుడ్. భారతదేశంలో ఆయిల్ ఫుడ్స్ ట్రెండ్ చాలా ఎక్కువగా ఉంది. ప్రజలు ఉదయం అల్పాహారంలో పూరి, సబ్జీ లేదా కచోరీ, దోశల్లాంటివి తినడానికి ఇష్టపడతారు. మొదట వీటిని మానుకోవాలి. ఉదయాన్నే ఆయిల్ ఫుడ్కు దూరంగా ఉండాలి. లేకపోతే బరువు వేగంగా పెరుగుతుంది. రెండోది కేకులు, కుకీలు. ఇవి మీకు ఎంతో ఇష్టమైన ఆహారం కావచ్చు, కానీ అవి ఆరోగ్యానికి హానికరం. వీటిలో బరువు పెరగడానికి కారణమయ్యే స్టార్చ్, చక్కెర ఉంటాయి. కాబట్టి అల్పాహారంలో వీటిని తీసుకోకపోవటమే మంచిది. మూడోది ఫాస్ట్ ఫుడ్. నూడిల్స్ చాలామంది యువతను ఆకర్షిస్తున్న ఫాస్ట్ ఫుడ్. కానీ ఇది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఇది మీ బరువును పెంచుతుంది. అందువల్ల అల్పాహారంలో అస్సలు తినవద్దు. నాలుగోది ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూస్. మన డైలీ డైట్లో ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూస్ తాగే ట్రెండ్ బాగా పెరిగిపోయింది. బ్రేక్ఫాస్ట్లో ఇది అస్సలు తాగకూడదు. ఇందులో ఆరోగ్యానికి హాని కలిగించే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఇంట్లో తయారు చేసుకున్న పండ్ల రసాన్ని తీసుకోవటం మంచిది. మారుతున్న కాలంలో ప్రాసెస్ చేసిన ఆహారాన్ని తినే ధోరణి బాగా పెరిగిపోయింది. ఇది మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. వీటిని వండేటప్పుడు అనేక ప్రక్రియల్ని ఎదుర్కొంటాయి. వీటిలో మాంసం, బర్గర్లు, చిప్స్ మొదలైనవి ఉన్నాయి. వీటిని తినకుండా ఉండటమే మంచిది.